ఏమో గీన. మరి వాళ్ళ అభ్యర్థి ఎవరు? ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు కలిసి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కలిసి, మంత్రి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరు కూర్చొని మేధో మదనం చేసి గ్రాడ్యుయేట్లకు ఎవరుండాలి ప్రతినిధి అని చెప్పి ఎవరిని పెట్టిండ్రయ్యా అంటే నేను చెప్పుడు కాదు, ఒక ఆయనని పెట్టిండ్రు. ఆయన ఎవరు అంటే ఆయననే చెప్పుకున్నాడు, నేను చెప్పడం కాదు. నిన్నగాక మొన్న ఎలక్షన్ కమిషన్కు అఫిడవిట్, అభ్యర్థులందరూ అఫిడవిట్ ఇవ్వాలి. ఆ అఫిడవిట్ మల్లన్న గారు ఇచ్చిండు. మల్లన్న గారు అఫిడవిట్లో ఏముందో తెలుసా? కావాలంటే మీరు పోయి వెబ్సైట్లో చూసుకోవచ్చు, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో. ఆయన అఫిడవిట్లో ఆయనే రాసుకున్నాడు, నా మీద యాభై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయి, నేను డెబ్బై నాలుగు రోజులు చంచల్గూడ చంచల్గూడలో జైలు జీవితం అనుభవించిన అని చెప్పి మల్లన్న గారు రాసుకున్నారు. ఆయనేమి మన చెరుకు సుధాకర్ అన్న లెక్క తెలంగాణ ఉద్యమంలో జైలుకు పోలేదు. ఆయన దేనికోసం జైలుకు పోయిండు చెప్తా. ఆ కేసులు ఏందో యాభై ఆరు కేసులు, ఓ రెండు మూడు శాంపుల్ చెప్తా మీకు, తర్వాత మీరు మిగతా చూసుకోండి. మొదటి కేసు, గూగుల్ నుంచి ఆడపిల్లల ఇమేజెస్ డౌన్లోడ్ చేసి, అమ్మాయిల ఇమేజెస్ డౌన్లోడ్ చేసి వాటిని మార్ఫింగ్ చేసి అసభ్యకరంగా అసభ్యకరంగా అమ్మాయి గౌరవానికి భంగం వాటిల్లే విధంగా చేసినందుకు కొన్ని క్రిమినల్ కేసులు. పంచాయతీలు సెటిల్మెంట్లు చేసి మీడియాను అడ్డం పెట్టుకొని, మీడియా బ్లాక్ మీడియాను అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి పంచాయతీలు సెటిల్మెంట్లు చేస్తే ఆఖరికి ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకోకపో చేసుకోబోతే దానివల్ల కొన్ని కేసులు. ఇప్పుడు మీ ఫోన్ నంబరు, మీ ఈమెయిలు, మీ అడ్రస్, మీ పేరు, మీ ఫోటో నేను నా వెబ్సైట్లో పెట్టి ఇగో ఫలానా అవసరం ఉంటే ఆయనకు ఫోన్ చేయండి అని మీ అనుమతి లేకుండా పెట్టినా అనుకో, మీకు ఎట్లా అనిపిస్తుంది? తన్నబుద్ధి కాదా? కోపం రాదా? గా పని కూడా చేసిండు. చాలామంది ఫోటోలు పెట్టిండు వెబ్సైట్లల్లో, ఫోన్ నంబర్లు పెట్టిండు, దానికోసం కొన్ని కేసులు. ఇట్లా యాభై ఆరు క్రిమినల్ కేసులు ఈయన మీద ఉన్నాయి. మరి ఈయన రేపటి రోజున పొరపాటున గెలిస్తే రేపు అక్కడ పోయి మాట్లాడగలుగుతాడా రేవంత్ రెడ్డి గారితో? ఏమన్నా అంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు మీ తరపున? ఏమాయ రెండు లక్షల ఉద్యోగాలు అంటే ఏమంటాడు? కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మెడలు పెట్టి నువ్వు అవతల వారేస్తాడు. మాట్లాడే పరిస్థితి ఉంటుందా? దయచేసి ఆలోచించండి. ఇక్కడ దిక్కేమో గోల్డ్ మెడల్ ఇస్తున్నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి, అక్కడ దిక్కేమో పచ్చి బ్లాక్ మెయిలర్ ఉన్నాడు. ఎవరు కావాల గ్రాడ్యుయేట్ల తరపున ఎవరు ప్రతినిధిగా ఉండాలి, ఎవరు పట్టభద్రులకు ప్రాతినిధ్యం వహించాలి, ఎవరు పట్టభద్రుల తరపున రేపటి రోజున శాసన మండలిలో ఉండాలి, మీరే నిర్ణయించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక సామాన్యుడు మీలోంచి వచ్చిన రాకేష్ రెడ్డి ఉండాలనా, లేదా ఇవాళ రేవంత్ రెడ్డి అండ చూసుకొని బ్లాక్మెయిల్ చేస్తూ మరి పూర్తి స్థాయిలో కోట్ల రూపాయలు సంపాదించి ఇవాళ మొత్తంగా యాభై ఆరు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్న ఒక బ్లాక్ మెయిలర్ ఉండాలన్నా ఆలోచించండి. ఇటు బిట్స్ పిలాని, అటేమో పల్లి బఠాని, ఏం కావాలో మీరే ఆలోచించుకోండి. పల్లి బఠాని నేను ఉత్తాని అంటలేను. పల్లి బఠాని ఎందుకంటే ఆయన నిజంగా చెప్పాలంటే జర్నలిస్ట్ కాదు, మన్ను కాదు. ఆయన కేవలం ఉదయం కాలక్షేపం కోసం బూతులు తిట్టే ఒక సంస్థను నడిపే వ్యక్తి. పెద్దవాళ్ళని తిడితే పెద్దోన్ని అయిపోతా అనుకునే బాపత్. అందుకే అంటున్నా, ఇటు బిట్స్ పిలాని అటు పల్లి బఠాని, ఎవరు కావాలో ఆలోచించుకోండి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసిన ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి, రైతులకు రైతు భరోసా ఇస్తానని చెప్పి మోసం చేసిన ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి. అదేవిధంగా మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేసిన చార్ సో బీస్ రేవంత్ రెడ్డి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తెలంగాణ సమాజాన్ని మోసం చేసిన చార్ సో బీస్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ. మరి అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి ఈ ఉప ఎన్నికల్లో ఓడిపోయినా వాళ్ళ గవర్నమెంట్ ఏం పడిపోదు. కానీ మీరు విజ్ఞతతో తీర్పునిస్తే, మీరు గట్టిగా ఆలోచించి తీర్పునిస్తే రేపు వాళ్ళకు ఒక జలకిచ్చినట్టు అవుతుంది, ఒక హెచ్చరిక చేసినట్టు అవుతుంది. మీరు హామీలు నిలుపుకోకపోతే మిమ్మల్ని కూడా దించుతాం. కేసీఆర్ని తొమ్మిదిన్నరేళ్ల తర్వాత దించినాం, మీరు ఐదు నెలల్లోనే మొత్తం భ్రష్టు పట్టించినారు, మీకు కూడా తప్పకుండా బుద్ధి చెప్తామనే మాట మీరు చెప్పినట్టు అవుతుంది. మాకేమి ఈ ఒక్క ఎన్నికతో ప్రభుత్వం రాదు, లేదా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోదు. కానీ మీకు మంచి జరుగుతుంది. మీ తరఫున మాట్లాడేటోళ్ళుంటే, మీ తరఫున కొట్లాడేటోళ్ళుంటే, మీ తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోళ్ళుంటే మీకు లాభం జరుగుతుంది. నాలుగు వందల ఇరవై హామీల విషయంలో ప్రభుత్వాన్ని నిలదీసే ఒక గొంతు శాసన మండలికి పోతుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటి, ప్రభుత్వాలు అధికారాలు ఎవరికైనా కూడా పర్మనెంట్గా ఎవరికి ఉండవు, అవి అశాశ్వతం. మేము కూడా తొమ్మిదిన్నరేళ్ళు ప్రభుత్వాన్ని నడిపినాం, మా శాయశక్తుల పనిచేసినాం, బ్రహ్మాండంగా పనిచేసినాం, రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేసినాం, కానీ చెప్పుకోలేకపోయినాం. ప్రభుత్వ ఉద్యోగులకు అత్యధికంగా జీతాలు భారతదేశంలోనే హైయెస్ట్ ఇచ్చుకున్నాం, కానీ వాళ్ళని కూడా కన్విన్స్ చేసుకోలేకపోయినాం. సరే, రకరకాల కారణాల వల్ల స్వల్ప తేడాతో ఒకటి పాయింట్ ఎనిమిది శాతంతో మాత్రమే ఓడిపోయినాం. మునుగోడులో ఫ్లోరోసిస్ సమస్యను పరిష్కారం చేసినాం బ్రహ్మాండంగా. ఇక్కడ ఎప్పటి నుంచో మీ కల కృష్ణా జలాలు రావాలి, శివన్నగూడెం కానీ ఇంకా ఇతర రిజర్వాయర్లు కానీ వాటి నిర్మాణాలు చేస్తున్నాం. ఇన్ని చేస్తున్నాక కూడా సరే దురదృష్టవశాత్తు మరి కాంగ్రెస్ పార్టీ ఒక అందమైన రంగుల సినిమా ఏదైతే చూపెట్టిందో ఆ రంగుల ఈస్ట్మన్ కలర్ రంగుల సినిమాకు ప్రజలు ఆకర్షితులైనారు, మోసం జరిగింది, పర్వాలేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని కోరేదల్లా ఒక్కటే, ఈ ఎన్నికల్లో మీరు విజ్ఞతతో మీరు ఒక్కసారి ఆలోచిస్తే తప్పకుండా రేపు జరిగేదల్లా ఒకటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక. ఎట్లయితే వరదలు వచ్చినప్పుడు జారీ చేస్తారు కదా, మొదటి హెచ్చరిక, రెండో హెచ్చరిక, మూడో హెచ్చరిక అని, అట్లా మొట్టమొదటి హెచ్చరిక కాంగ్రెస్ ప్రభుత్వానికి జారీ చేసినట్టయితది. రేవంత్ రెడ్డి నీ పద్ధతి మార్చుకోకపోతే నిన్ను కూడా దించుతాం అనే మాట తెలంగాణ సమాజం తరఫున చెప్పిన వాళ్ళం అవుతాం. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, మే ఇరవై ఏడు నాడు మీరందరూ గ్రాడ్యుయేట్ ఓటర్లు, మిమ్మల్ని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసేది, మరొక ఉన్నత విద్యావంతుడు, గోల్డ్ మెడలిస్టు, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ కేసీఆర్ గారు పంపిన ప్రతినిధి రాకేష్ రెడ్డి గారు. ఎన్నికల్లో మొదటిసారి ఓట్లు వేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? First time voters. First time ఓటర్స్తో ఒక విజ్ఞప్తి, మిగతా వాళ్ళందరూ సెకండ్ టైం ఓటర్సే కదా. మీకు ఫస్ట్ టైం ఓటర్స్కి ముఖ్యంగా ఒక విజ్ఞప్తి, ఈ ఎన్నికల్లో పార్టీ సింబల్స్ ఉండవు, కారు గుర్తుండదు, వేరే ఏ గుర్తుండదు. ఈ ఎన్నికల్లో పేర్లుంటాయి, పేర్ల పక్కన అభ్యర్థి ఫోటో ఉంటుంది, ఫోటో పక్కన బాక్స్ ఉంటుంది. మన అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారిది మూడో నెంబర్లో ఉంది. ఏనుగుల రాకేష్ రెడ్డి అని ఉంటుంది, దాని పక్కన ఫోటో ఉంటుంది, దాని పక్కన బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో మీరు వేరే ఏం చేయకండి, వెంకటేశ్వర స్వామి నిలువు నిలువు నామం ఉంటుంది కదా, అట్లా ఒక నిలువు గీత వన్ అనే సంఖ్య. ఒకసారి అందరు వన్ అని చేయొద్దండి ప్లీజ్. వన్ ఎంపైర్ అవుట్ అని చెప్తారు కదా, అట్లా వన్. ఇక వన్ అనేది ఒక్కటే వేయండి దయచేసి. అందులో మీరు ఇంకేం రాసినా ఓటు చెల్లదు. మీరు ఇంటూ పెట్టినా, టిక్కు పెట్టినా, ఓఎన్ఈ వన్ అని రాసినా ఓటు ఖరాబ్ అవుతుంది. కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది, ఓం అని రాస్తారు, కొంతమంది జై తెలంగాణ అని రాస్తారు, కొంతమంది శ్రీరాముడు నీవే గలవు అని రాస్తారు. అవేం దండం పెడితే అవేం రాయకుండ్రి. కేవలం ఒక్కటే ఒక గీత, నిలువు గీత గీయండి. తప్పకుండా ఏనుగుల రాకేష్ రెడ్డి లాంటి ఒక మంచి వ్యక్తికి కేసీఆర్ గారు పంపించిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటేసి గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఒక్కసారి రాకేష్ రెడ్డి ఓటేసిన వాళ్ళు ఒకటి చేయి ఒక్కటి చేయి ఒక్కసారి ఎత్తండి. పక్కానా? ఈసారి నమ్మొచ్చా మునుగోడులో? జై తెలంగాణ. గట్టిగా కొద్దిగా సౌండ్ పెంచాలి. జై తెలంగాణ.
జై తెలంగాణ.